ఓం నమః శివాయ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Radhika. ప్రతిరోజు కూడా నేను పెట్టే భక్తి వీడియోలు చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు మా ఊరు పక్కనే ఉన్న బీరాపల్లి గ్రామంలో ఉన్న సత్తెమ్మ తల్లి అమ్మవారి యొక్క 9వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేకాలు, అన్నప్రసాద కార్యక్రమాలు అన్నీ జరిగాయండి. ఈ కార్యక్రమానికి మేము అందరం కలిసి మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చామండి. ఇక్కడ బీరాపల్లి గ్రామంలో ఉన్న సత్తెమ్మ తల్లి అమ్మవారి వార్షికోత్సవం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారండి. జనం కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఇక్కడ మెయిన్ రోడ్డు కావటం వల్ల ట్రాఫిక్ కూడా చాలా బాగా ఉంది. అందుకే మా వెహికల్ కూడా చాలా దూరంలో పార్క్ చేసి ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళామండి. బాగా ఎండగా కూడా ఉంది. రోడ్డు పక్కన బొమ్మలు అవి చాలా షాపులు పెట్టారండి. చిన్నపిల్లలందరూ ఆట వస్తువులు అందరూ బొమ్మలు అవి చూస్తున్నారు. మేమైతే అలా నడుచుకుంటూ గుడివైపు వెళ్ళామండి. అప్పటికే చాలామంది వచ్చారు. మేము రావటం కూడా కొంచెం లేట్ అయిపోయింది. మేము అలా నడుచుకుంటూ దేవాలయానికి వెళ్ళేసరికి చాలామంది తెలిసిన వాళ్ళు కనపడ్డారండి. అందరూ పలకరించారు. ఇంకా మా వాళ్ళు వెనక వస్తున్నారని కొద్దిసేపు గుడి దగ్గర నిలబడ్డామండి. గుడి ఎదుట నిలబడి కొంచెం వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. మెయిన్ రోడ్డు కావటం వల్ల చాలా ట్రాఫిక్ ఉందండి. భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు అన్నిటికీ కూడా ఇది సెంటర్గా ఉంటుందండి ఈ గుడి. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుందండి. చుట్టూ కూడా తోటలు, పచ్చటి చెట్లు, ప్రకృతి చాలా బాగుంటుందండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేవాలయం ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారండి. అమ్మవారు చాలా మహిమలు కలిగినది. అందుకే అమ్మవారి దర్శనం కోసం అందరూ వస్తూ ఉంటారు. ఇక్కడ చిన్నపిల్లలకి అవి అన్నప్రాసన కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి.
ఈ వార్షికోత్సవానికి కూడా చాలా గ్రామాల నుంచి భక్తులు వస్తూ ఉంటారండి. ఇంకా మేము అందరం కలిసి దేవాలయం లోపలికి వెళ్ళామండి. అక్కడ చాలామంది వచ్చి ఉన్నారు అప్పటికే లోపలికి. ఇక్కడ భజన సమాజం బీరాపల్లి వాళ్ళు, లలితా పరివార్ వాళ్ళు చక్కగా అమ్మవారి యొక్క పారాయణ చేస్తున్నారండి. లలితా సహస్రనామ పారాయణం, మణిద్వీప వర్ణన చక్కగా చాలా బాగా చదువుతున్నారండి.
గోదా మధు గారు 511 రూపాయలు అన్నదాన కార్యక్రమంలో కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా ఎండగా ఉండటం వల్ల వచ్చే వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఇక్కడ టెంట్ కింద ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారండి. భోజనం చేసిన వాళ్ళు అవి వచ్చి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆ ఫ్యాన్ల దగ్గర కూర్చుండిపోతున్నారండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. దేవాలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉందండి.
101 రూపాయల కానుక సమర్పించినారు.
ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది కదా. మేము కూడా గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్ళామండి. ఇక్కడ చెన్నకేశ్వర స్వామి యొక్క దేవుళ్ళు కూడా తీసుకువచ్చారండి దేవాలయానికి. ఈ లోపలికి అమ్మవారి దర్శనానికి వెళ్ళే భక్తులందరూ కూడా ముందుగా ఇక్కడ స్వామికి నమస్కారం చేసుకొని దర్శించుకొని కానుక అది పెట్టి లోపలికి వెళుతున్నారండి. మేము కూడా ఇక్కడ స్వామిని దర్శించుకొని కానుక పెట్టి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళామండి.
గుణప్రేమి 211 రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాను. ప్రతి రాజా గారు అన్నదాన కార్యక్రమంలో 101 రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాను.
చెన్నకేశవ స్వామి యొక్క దేవుళ్ళు కూడా ప్రతిష్టా కార్యక్రమాలకి, వార్షికోత్సవం కార్యక్రమాలకి ఇలా సేవ అది చేస్తూ ఉంటారండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ దేవాలయంలో వార్షికోత్సవం అప్పుడు ఈ దేవుళ్ళని తప్పకుండా ఇక్కడికి తీసుకువస్తూ ఉంటారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామిని కూడా దర్శనం చేసుకుంటున్నారు.
ప్రోగ్రాం గారు కృష్ణారెడ్డి గారు 106 రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు గంగా సత్యనారాయణ గారు 101 రూపాయల కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు సత్యమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాను.
పై వెంకటేశ్వర గారు 101 రూపాయలు కానుక సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు శ్రీ సత్తెమ్మ తల్లి అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాం.
ఈ దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి స్వరూప సత్తెమ్మ తల్లి అమ్మవారు చాలా మహిమలు కలిగినదండి. ఇక్కడికి భక్తులందరూ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి గురువారం, ఆదివారం కూడా చాలామంది వస్తూ ఉంటారండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అందరూ పసుపు, కుంకుమ, పూలు పెట్టి నమస్కారం చేసుకుంటున్నారండి. మేము కూడా పూలు పెట్టి నమస్కారం చేసుకుని తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవటానికి లోపలికి వెళ్ళామండి.
రమావాణి సేవించిన రమ్యమైన పాదము, బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేలు అలరించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. వేదన పొంది జీవులు దరి చేర్చే పాదము, చీకటి వెలుగును విరజిమ్మే పాదము, విహరించే పాదము, శివతాండవ చిత్రములు నటించే పాదము, యోగీంద్రుల
అమ్మవారి దర్శనానికి మేము కూడా లోపలికి వెళ్ళామండి. లోపల కూడా చాలామంది ఉన్నారు.
పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. లోభిని జ్ఞానిగా మార్చే లోకమాత పాదము, మూర్ఖుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, లోభిని త్యాగిగా మార్చే లోకమాత పాదము, మూర్ఖుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరాలను పారదోలే
ఇక్కడ అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరణ చేశారండి.
పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము.
పాదము అల్ప కోటి జన్మ పుణ్యఫలము కొలవని పాదము, అల్ప పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము, అమ్మా నీ పాదము ఆనందనిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. నా జీవిత గమ్యము నా కావ్యము నా జీవిత గమ్యము నా కావ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము నా సర్వము నీ పాదము, చివరకు నే చేరేది శ్రీమాత పాదము, ఆరాధించే మాకు
అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరణ చేశారండి. వచ్చిన వాళ్ళందరూ చక్కగా అమ్మవారిని దర్శించుకొని క్యూలో బయటికి వెళ్తున్నారు. ఇక్కడ పక్కన కూడా అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని పెట్టారండి. ఈ విగ్రహాన్ని కూడా చాలా బాగా అలంకరణ చేశారు. పూలమాలలు అది పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారికి పూలమాలలు వేసి పసుపు కుంకుమ సమర్పిస్తున్నారండి.
విజయ రూపిణి జనని శివకామిని,
ఇక్కడ ఈ దేవాలయానికి స్థలాన్ని ఇచ్చినటువంటి దాతల యొక్క ఫోటోను కూడా చక్కగా ఫ్రేమ్ కట్టించి పెట్టారండి. అమ్మవారి యొక్క 9వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ అమ్మవారికి ఉదయం అభిషేకాలు, అర్చనలు, పూజలు చాలా బాగా చేశారండి.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, అమ్మా శ్రీమాత్రే నమః.
కానుకలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులు సత్యనారాయణ అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలి. వేలపల్లి
లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ బయట అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారండి. తర్వాత ఇక్కడ భజన సమాజం దగ్గర వాళ్ళకు వచ్చామండి మేము. లలితా పరివార్ వాళ్ళు ముందుగానే వచ్చి చక్కగా లలితా అమ్మవారి సహస్రనామాలు, లలితా సహస్రనామ పారాయణం, మణిద్వీప వర్ణన, అమ్మవారి యొక్క శ్లోకాలు, అమ్మవారి పాటలు అవన్నీ చక్కగా బాగా చాలా బాగా ఆలపించారండి. మేము కొంచెం లేటుగా రావటం వల్ల అవన్నీ కొన్ని మిస్ అయిపోయాము. ఇక్కడ మాకు తెలిసిన అక్క వాళ్ళు కూడా వచ్చారండి.
దేవి నీ కోసం తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మనసారా
ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలో పెట్టినటువంటి పువ్వులు, గాజులు అవన్నీ పెట్టి అమ్మవారికి పూజ చేశారండి. పూజ అనంతరం అవన్నీ కూడా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పువ్వులు, గాజులు అన్నీ పంచుతున్నారండి.
నగరి కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరి, మీనాక్షి అంటూ కొలిచే మధురాపుర నగరి, కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరి, మీనాక్షి అంటూ కొలిచే మధురాపుర నగరి, అష్టదిశ పీఠలను
సత్తెమ్మ తల్లి అమ్మవారి 9వ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్నటువంటి తిరునాళ్ళ
వచ్చిన వాళ్ళందరికీ పంచడానికి చక్కగా అమ్మవారి పూజలో పెట్టిన గాజులు అవన్నీ పెట్టి
పెంచినావా, అర్ధ శరీరి కైకొని నీవే శాంకరివైనావా, అర్ధ శరీరం కైకొని నీవే శాంకరివైనావా, అమ్మా కరుణించగరావమ్మా, అమ్మా కాపాడగ
అందరికీ ఇస్తున్నారు. అమ్మవారి యొక్క ఫోటోని కూడా చక్కగా పూలమాలలతో చాలా బాగా అలంకరించారండి. పాయసాన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. లలితా పరివార్ బీరాపల్లి వాళ్ళు ఈ భజన మొత్తం బృందం అండి. శ్రీమతి అరుణమ్మ గారు వీళ్ళకి లలితా సహస్రనామాన్ని నేర్పించారండి. వీళ్ళందరూ కూడా చక్కగా లలితా సహస్రనామ పారాయణం చాలా బాగా చేస్తారు. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు కనపడి పలకరిస్తున్నారండి. ఇంత లేట్గా వచ్చారు, త్వరగా రావచ్చు కదా అంటున్నారు.
మనసారా దేవమ్మ దేవి నీవే.
చూస్తున్నారా? ఇక్కడ మనకు ఏ ఇళ్లలో కానీ ఎక్కడైనా దేవాలయాల్లో కానీ చక్కగా లలితా సహస్రనామ పారాయణం, మణిద్వీప వర్ణన ఇలా ఇవి చేయటానికి వీళ్ళు ఎక్కడికైనా చక్కగా వచ్చి పారాయణ అది చేస్తారండి. ఎవరైనా చేయించుకోదలుచుకున్న వాళ్ళు కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా బాగా చేస్తారండి లలితా సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు వీళ్ళు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా పసుపు, కుంకుమ, గాజులు అందరికీ ఇస్తున్నారండి.
పాడండి, పర్లేదు, వీడియో అంతా వస్తుంది కదా, ఒక పాట పాడేసేయండి మీకు వచ్చిన పాట. బుక్ తీసుకొని ఒకటి పాడేసేయండి, ఏం కాదు. ఎవరో
ఈ పారాయణం అయిపోయిన తర్వాత అందరికీ ఇక్కడ వీళ్ళు తీర్థము, ప్రసాదము, అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని అందరికీ పంచారండి. మేము కూడా తీర్థము, ప్రసాదము అవి తీసుకున్నాము. ఇక్కడ బయట చూస్తూ ఉంటే రోడ్డు సైడ్ అవతల అన్నప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేశారండి. లోపల దేవాలయంలోకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అందరూ కూడా రోడ్డు సైడ్ అవతలికి వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఇక్కడ దేవాలయ ప్రాంగణం అయితే చాలా విశాలంగా చాలా ప్లేస్ ఉందండి. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత వీళ్ళతో మేము కూడా కొంచెం సేపు మాట్లాడామండి. ఆ తర్వాత అందరం కలిసి భోజనానికి వెళ్దామని బయలుదేరాము. ఇక్కడ అప్పటికే మధ్యాహ్నం అయిపోయిందండి. చాలా బాగా ఎండగా ఉంది. అందరూ కూడా భోజనాలు చేసి వచ్చిన తర్వాత ఇట్లా ఫ్యాన్ దగ్గర కూర్చుంటున్నారు.
మేము కూడా అందరం కలిసి భోజనానికి వెళ్దామని బయలుదేరాము. రోడ్డు సైడ్ అవతల అన్నప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేశారండి. చాలామంది భక్తులు రావటం వల్ల గుడి లోపల పెట్టడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఖాళీ ప్లేస్ ఉండటం వల్ల రోడ్డు అవతల మొత్తం అన్నప్రసాద కౌంటర్లు అన్నీ ఏర్పాటు చేశారండి. కమిటీ వాళ్ళు కూడా చాలా వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కల్పించారండి. ఇంకా మేము అందరం కూడా నడుచుకుంటూ అన్నప్రసాదం కౌంటర్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ పక్కన ఖాళీ ప్లేస్లో కోలాటం కూడా వేస్తున్నారండి. చాలామంది భక్తులు వచ్చిన వాళ్ళందరూ కోలాటం చూడటానికి కూడా అక్కడ చాలా చాలా మంది ఉన్నారండి. సౌండ్ బాక్సులు పెట్టి అక్కడ ఉదయం నుంచి కూడా కోలాటం బృందం వాళ్ళు చక్కగా కోలాటం వేస్తున్నారండి. వచ్చిన వాళ్ళలో సగం మంది కోలాటం దగ్గరే ఉన్నారు. చాలా బాగా వేస్తున్నారట కోలాటం. ఇలా భోజనానికి వెళ్ళే దారిలో కూడా చాలామంది బొమ్మల షాపులు అవన్నీ పెట్టారండి. దేవుడి ఫోటోలు, బొమ్మలు, తినే వస్తువులు అన్నీ కూడా పెట్టారండి. ఇంకా మేము కూడా నడుచుకుంటూ అన్నప్రసాదం దగ్గరికి వచ్చామండి. తర్వాత ఇక్కడ కూడా చాలా అంటే చాలామంది ఉన్నారండి. కానీ వచ్చిన వాళ్ళ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా కమిటీ వాళ్ళు మంచినీళ్ళు ఏర్పాట్లు కానీ, భోజనం ఏర్పాట్లు కానీ చాలా బాగా చేశారండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా భోజనాలు అవి వడ్డిస్తున్నారు. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారండి. ఒక సైడు లేడీస్ మొత్తం భోజనాలు చేస్తున్నారు, ఒక సైడు జెంట్స్ చేస్తున్నారు. నేను అలా ఒకసారి అందరినీ చూపిద్దామని నేనైతే మొత్తం అలా ఒక రౌండ్ వేసి వచ్చానండి. బాగా ఎండ కదండి, టెంట్ కింద ఉండేసరికి కొంచెం వీడియో కూడా క్లారిటీ లేదు, చీకటిగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేస్తున్నారండి. చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా. కమిటీ వాళ్ళు అందరూ కూడా చక్కగా వచ్చిన వాళ్ళందరికీ చాలా ఓపికతోటి భోజనాలు అవి వడ్డిస్తున్నారండి.
తర్వాత మేము కూడా ఇంకా భోజనం చేసామండి. భోజనం చేసి ఇంకా బయలుదేరామండి.
ఓ, ఇప్పుడే వచ్చారా?
116 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు.
భోజనం చేసి మేము కూడా బయలుదేరిపోయామండి. వెహికల్ దూరంగా ఉండటం వల్ల నడుచుకుంటూ వెహికల్ దగ్గరికి వెళ్ళామండి. చాలా బాగా ఎండగా ఉంది. మెయిన్ రోడ్డు కావటం వల్ల ట్రాఫిక్ కూడా బాగా ఉందండి. ఇవండి ఈ వార్షికోత్సవం యొక్క విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.